మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. గత కొన్ని రోజులుగా పెనమలూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వంపై జరుగుతున్న సస్పెన్స్ కు తెరపడింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బోడే ప్రసాదును అధిష్టానం ప్రకటించడంతో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలలో ఆనందోత్సాహాలు నిండాయి. బాణాసంచాలు కాల్చి మిఠాయిలు పంచుకుని తమ సంతోషాన్ని తెలియజేశారు. పెనమలూరులోని Bode Prasad కార్యాలయంలో అభిమానులు, నాయకులు, కార్యకర్తలతో నిండిపోయింది. బోడే ప్రసాదును అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. పెనమలూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విషయంలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఊహాగానాలకు తెరపడటంతో కార్యకర్తలు నూతన ఉత్సాహంతో ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా Bode Prasad మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు తన పైన ఉంచిన నమ్మకాన్ని ఉమ్మకానీనని, భారీ మెజార్టీతో గెలిచి చంద్రబాబుకు కానుకగా ఇస్తానని తన వెంట నిలిచిన కార్యకర్తలు, నాయకులు, అభిమానులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.